అభిమాన నాయకుడు ఎదల్ల యాదవరెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు నెల్లికూరు మండలంలో పెద్ద ఎత్తున కార్యక్రమం మొదలుపెట్టున్నాం. ఇప్పటికే గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని పంపిణీ పూర్తి చేసుకున్నాము. మా అభిమాన నాయకుడు ఎదల్ల యాదవరెడ్డి గారు నెల్లికూరు మండలానికి దాదాపుగా పది సంవత్సరాల నుంచి సేవలు చేస్తున్నాడు. అధికారం ఉన్నా లేకున్నా ప్రతిపక్షంలో కార్యకర్తలకు అండగా ఉండి నెల్లికూరు మండలంలో ఏ గ్రామం నుంచి కార్యకర్త కార్యకర్త ఏ గ్రామం నుంచి కార్యకర్త కష్టమని వచ్చినా నేనున్నా అని ధైర్యంగా ఏ అర్ధరాత్రి అపరాత్రి అయినా గడప దొక్కిన వెంటనే స్పందించి ఎక్కడ సమస్య ఉన్నా కార్యకర్తలకు అండగా నిలబడ్డాడు మా అభిమాన నాయకుడు ఎదల్ల యాదవరెడ్డి గారు. ప్రతిపక్షంలో ఉండి జడ్పీటీసీగా ఓడిపోయినా ఏ రోజు అధైర్యపడకుండా కార్యకర్తలకు అండగా ఉండి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఏ రోజు అధైర్యపడలేదు. కార్యకర్తలకు సేవ చేసే భాగ్యం దొరికిందని ఈరోజు ఎదల్ల యాదవరెడ్డి గారు ఎంతో నెల్లికూరు మండలంలో అనేక సేవా కార్యక్రమాలు చేసిండు. మన గోశాలకు భూమిని కేటాయించిండు, తన సొంత భూమిని ఇవ్వడం జరిగింది నెల్లికూరు మండలంలో. అదేవిధంగా నెల్లికూరు మండలంలో ఏ కార్యకర్తకు కష్టమున్నా, పోలీస్ స్టేషన్లో సమస్య ఉన్నా పోలీస్ స్టేషన్కు తానే స్వయంగా వచ్చి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారితో పోలీస్ శాఖతో మాట్లాడి తక్షణమే వారికి ఎన్నో ఇబ్బందులలో ఉన్న వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేసిండు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎదల్ల యాదవరెడ్డి గారు ఈ నెల్లికూరు మండలానికి ఒక నా ఇల్లు నెల్లికూరు మండలం అని నెల్లికూరు మండల ప్రజలకు ఎప్పుడూ అండగా ధైర్యంగా నిలబడ్డాడు. ఈరోజు అధికారంలో ఉన్నా ఆ రోజు అధికారంలో లేకున్నా ఎప్పుడూ అండగా నిలబడ్డది ఎదల్ల యాదవరెడ్డి. నెల్లికూరు అంటేనే ఎదల్ల యాదవరెడ్డి గారు. నెల్లికూరు మండలం అదేవిధంగా యాదవరెడ్డి గారు mahabubabad బ్లా mahabubabad బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. వారి సేవలకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నోసార్లు గుర్తించి వేం నరేందర్ రెడ్డి గారి సహకారంతో నెల్లికూరు మండలానికి mahabubabadకి ఎన్నో పనులు పనులు తీసుకొచ్చిర్రు. నెల్లికూరు మండలానికి ఎన్నో సేవలు చేసిర్రు, ఎన్నో రోడ్లు తెచ్చిర్రు, ఎన్నో సంక్షేమ పథకాలను ఈరోజు నెల్లికూరు మండల ప్రజలకు అందిస్తున్నాడు యాదవరెడ్డి గారు.